ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపును మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కోటి సోమవారం. ఈ కోటి సోమవారం రోజున
శివుడు పార్వతీదేవికి గోమహత్యం గురించి చెప్పాడు. ఆ కథను విందాం. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసాన పరమశివుని భక్తితో పూజించి, నాదా, తెలిసి తెలియక బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం, స్త్రీలు ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలను పరులను హింసించిన పాపం ఏ విధంగా పరిహారమగునో చెప్పవలసిందిగా ప్రార్థింపగా దయామయుడైన పరమశివుడు, ఓ పార్వతీ, గోమాతనందు సమస్త దేవతలు కలరు. అట్టి గోవును పూజించిన సర్వ పాపాలు నశించును. ఆ గోమాత యందు పాదములు రుణపితృదేవతలు, గొలుసులు తులసీ దళములు, కాళ్లలో సమస్త పర్వతాలు, మారుతి కూడా కలడు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, భ్రూమధ్యమున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళలో సూర్యచంద్రులు, చెవులలో శంఖచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూలపున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉన్నాయి. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. ఉదరమున సనకనందన సనత్ కుమారులు, తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములు, తోలు ప్రజాపతి, రోమావళి త్రిశంతోటి దేవతలు, పిరుదులు యందు పితురులు, కర్రి కావేరిబోలు, పాదుగు పుండరీకాక్షుని బోలు, స్తనాలు సప్త సముద్రాలు, పాలు సరస్వతి నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలం, అమృత కడుపులో ధరణీ దేవతలు, గోపంచిత గంగ, యమున, ప్రయాగ, త్రివేణి నదులు తీర్థం, గోమయంలో శ్రీ మహాలక్ష్మి గలదు. గోపాద ధూళి సమస్త పుణ్యనదులు తీర్థముల కన్నా గొప్పది. కావున ఓ పార్వతి, ఈ గోమహత్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య పాప మహాపాతకములన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే 3 నెలలు మహాపాపాలు తొలగిపోతాయి. నిత్యము సంధ్యవేళ పఠించిన మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి 3 తరాల పితృదేవతలు తరించెదరు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తిపడుదురు. గోవుకు మనసారా నమస్కరించిన మంచి ఫలితము కలుగుతుంది. గోవుకు 5 సార్లు ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణంతో సమానం. గోవును పూజించితే సమస్త దేవుళ్లను పూజించినట్లే. గోమాతను దర్శించి గోప్రదక్షిణం చేయవలెను. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతారు, విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశి గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యాలు పొంది 41 రోజులు చేసిన పుణ్యఫలం ఈ ఒక్కరోజు చేసిన పుణ్యం లభిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ గోవును ఎంతో భక్తితో శ్రద్ధతో సేవకుడిగా చేసుకునేవాడు. ఆ మహాజనులారా గోవును పూజించిన ముక్తిని పొందుతారు. ఎవరైతే గోపూజ చేసే సేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. ఇక లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి కథ విందాం. పూర్వం క్షీరసాగర మదనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మీదేవిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపద అంతా కూడా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోదలిచాడు. కానీ లక్ష్మీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దదైన మా అక్కుంది. ఆ జ్యేష్ఠకు పెళ్లి కాకుండా కనిష్ఠునైనా నేను వివాహమాడటం న్యాయం కాదు. కనుక ముందు ఆమె పెళ్ళయ్యాక సంకల్పించు అని కోరింది. ధర్మబద్ధమైన శ్రీదేవి మాటలకు అంగీకరించినటువంటి విష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠాదేవినిచ్చి సమర్పించాడు. స్థూలవదన, అశుభకారిణి, అరుణనేత్రి, కఠిన గాత్రి, బిరుసు శిరోజాలు కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తీసుకొచ్చాడు. అయితే నిరంతర హోమధూమ సుగంధాలతో వేదనాదాలతో నిండా ఆశ్రమాన్ని చూసి జ్యేష్ఠాదేవి దుఃఖిస్తూ, ఓ ఉద్దాలక, నాకు ఈ చోటు సరిపడదు. వేదాలు ధ్యానించే, అతిథి పూజా సత్కారాలు జరిగే, యజ్ఞయాగాదులు నిర్వహించే స్థలాల్లో నేను నివసించను. అన్యోన్య అనురాగం గల భార్యాభర్తలు ఉన్న చోట కానీ, పితృదేవతలు పూజించబడే చోట కానీ, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మనిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురుపూజ దురంధరుడు ఉండే స్థలాల్లో నేనుండలేను. ఎక్కడ రాత్రింబవళ్ళు ఆలు మగలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉస్సూరుమంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరభార్య అపహరణ శీలులై వారు ఉంటారో అలాంటి చోట మాత్రమే నేనుంటాను.
కళ్ళు తాగేవారు, గోహత్యలు చేసేవారు, బ్రహ్మ హత్యాది పాతకులు ఎక్కడ ఉంటారో నేనక్కడ ఉండడానికే ఇష్టపడతాను అంది. జ్యేష్ఠాదేవి మాటలకు కించిత్తు నొచ్చుకున్నటువంటి వేద విధుడైన ఉద్దాలకుడు, ఓ జ్యేష్ఠ, నువ్వు కోరినట్లుగా నీకు తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చో అని చెప్పి బయలుదేరి వెళ్తాడు. భర్త ఆజ్ఞ ప్రకారం రావి చెట్టు మొదట్లో అలాగే ఉండిపోయిన జ్యేష్ఠాదేవి ఉద్దాలకుడు ఎన్నాళ్ళకి రాకపోవటంతో పతి విరహంతో పెద్దపాటున దుఃఖించసాగింది. కాబట్టి ఇప్పటికైనా సరే ఎక్కడెక్కడ ఏ విధంగా ఏ పరిస్థితులు ఉంటే లక్ష్మీదేవి నిలుస్తుంది, ఏ పరిస్థితులు లేకపోతే జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది అనే విషయాన్ని గ్రహించి అందరూ కూడా సంతోషంగా లక్ష్మీదేవిని ఆహ్వానించేటట్లు వాళ్ళ ఇళ్ళని వాళ్ళ జీవితాలను పలుచుకుంటే సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండొచ్చు అనేది ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.